maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. దుబాయ్లోని దెయిరా, బర్ దుబాయ్ వంటి ప్రాంతాల్లో ఇరుకైన రోడ్ల కారణంగా సహజంగానే ట్రాఫిక్ నెమ్మదిగా ముందుకు కదులుతుందట. అయితే విశాలమైన వీధులతో వాహన డ్రైవర్లు అధిక వేగాన్ని ఆస్వాదిస్తున్నారని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తన తాజా సెన్సిబుల్ సిటీ ల్యాబ్ అధ్యయనంలో వెల్లడించింది. డ్రైవర్ల వేగాన్ని తగ్గించడానికి వేగ పరిమితులను తగ్గించడం ఒక్కటే సరిపోదని నివేదిక స్పష్టం చేసింది. మిలన్, అమ్స్టర్డామ్ మరియు దుబాయ్ అంతటా లక్షలాది ఫోటోలు, వాహన కదలికల డేటాను కృత్రిమ మేధస్సును ఉపయోగించి పరిశోధకులు సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా దుబాయ్ ప్రాంతాల మధ్య స్పష్టమైన తేడాలను నివేదిక ఎత్తిచూపింది. డీరా వంటి అధిక సాంద్రత కలిగిన ప్రాంతాల్లో కాలినడకన వెళ్లే వారికి మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, క్రాసింగ్ భద్రతను మెరుగుపరచడం మరియు రోడ్డు వెడల్పులో పెద్ద మార్పులు లేకుండా వాహన పాదచారుల మధ్య సంఘర్షణలను తగ్గించడంపై దృష్టి పెట్టొచ్చని sensible city Dubai lab lead Ala Al Radwan అన్నారు. ఈ మేరకు గత నెలలో మిలన్లో జరిగిన ఒక సమావేశంలో ఈ అధ్యయనాన్ని సమర్పించారు. 30 కిలోమీటర్ల జోన్లలో వాహన డ్రైవర్లు తమ వేగాన్ని 50 కిలోమీటర్ల రోడ్లతో పోలిస్తే కేవలం 2 నుంచి 3 కిలోమీటర్లు మాత్రమే తగ్గిస్తున్నారని నివేదికలో తెలిపారు. అధిక భవనాలు కలిగిన ఇరుకైన రోడ్లు సహజంగా ట్రాఫిక్ను నెమ్మదిస్తాయని, అయితే పొడవైన హైవేలు వేగవంతమైన డ్రైవింగ్ను ప్రోత్సహిస్తాయని సెన్సిబుల్ సిటీ ల్యాబ్లోని global labs lead Martina Mazzarello వెల్లడించారు.